ఓం శ్రీమాత్రే నమః. 59వ శ్లోకం. మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూపా చారుహాస చారు చంద్ర కళాధర. మను విద్య, మనువు ఉపాసించినటువంటి శ్రీ విద్యాస్వరూపురాలు. దేవి ఉపాసనను మనువుతో బాటుగా సూర్యచంద్రులు, అగ్ని కుబేరుడు, అగస్తి, స్కందుడు, ఇంద్రుడు, శివుడు, లోపాముద్ర దుర్యాసుడు, మన్మధుడు వంటి వారు కూడా ఉపాసించారు. ఈ నామమునందు మనువు ఉపాసించిన శ్రీ విద్య యొక్క స్వరూపమని గ్రహించవలెను. అందుకే ఆ దేవిని మను విద్య అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం చంద్ర విద్య. చంద్రుడు ఉపాసించినటువంటి విద్యాస్వరూపురాలు అయినట్టిది అని ఈ నామం యొక్క భావం. అందుకే ఆ తల్లిని చంద్ర విద్య అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం చంద్రమండల మధ్యగా. చంద్రమండలమునకు మధ్యగా ఉన్నటువంటిది అని అర్థం, లేదా శ్రీచక్రమునందు మధ్యగా ఉన్నట్టిది అని కూడా మనం చెప్పుకోవచ్చు. అందుకనే ఆ తల్లిని చంద్రమండల మధ్యగా అని స్తుతిస్తున్నాము. తరువాత చారు రూప. రూప అంటే రూపము, అలాగే చారు అంటే సుందరమైన కాంతి కలిగిన మేనిఛాయ కలిగినది అని అర్థం, లేదా విశేషమైనటువంటి కాంతిని వెదజల్లు దేహము కలిగినది అని ఈ నామము యొక్క అర్థం. విశేషమైనటువంటి కాంతిని వెదజల్లే దేహము అంటే రూపము కలిగినది కాబట్టి ఆ తల్లిని చారు రూప అని స్తుతించుకుంటున్నాము. ఇక తర్వాత నామం చారుహాస. సుందరమైనటువంటి చిరునవ్వులను చిందించున్నది. ఈ నామాల్లో చారు అంటే సుందరమైనది లేక విశేషమైనది అనేది మనం గ్రహించాలి. హాస అంటే నవ్వు. సుందరమైనటువంటి చిరునవ్వులను చిందించున్నది, మోక్షమును కలిగించు జ్ఞానము ఒలికించు చిరునవ్వులు చిందించున్నది అని ఈ నామం యొక్క భావం. అందుకే ఆ తల్లిని చారుహాస అని స్తుతిస్తున్నాము. తర్వాత నామం చారుచంద్ర కళాధర. చారుచంద్ర అంటే పెరుగుట తరుగుట ఎరుగునటువంటి సుందరమైన చంద్రకళను ధరించి ఉన్నది అని ఈ నామం యొక్క అర్థం. చారుచంద్ర కళాధర, చంద్రకళను ధర అంటే ధరించినది. చారుచంద్ర అంటే చంద్రుడు పెరుగుతూ అంటే పౌర్ణమికి చక్కగా నిండుగా రౌండ్ చక్రంలా ఉంటారు కదండి. అమావాస్య వచ్చేసరికి కొంచెం కొంచెం తరుగుతూ తరుగుతూ అర్ధచంద్రాకారంలో చంద్రుడు అనేది మనకి కనిపిస్తూ ఉంటాడు. అలా పెరుగుతూ తరుగుతూ ఉండేటువంటి సుందరమైన చంద్రకళను ధరించి ఉన్నది కాబట్టి ఆ తల్లిని మనం చారుచంద్ర కళాధర అని స్తుతించుకుంటున్నాము. 60వ శ్లోకం. చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ. చరాచర జగన్నాథ అంటే ఈ సకల చరాచర అంటే సమస్త జగత్తుకు కూడా అధీశ్వరి అయినటువంటిది, ఈ సమస్త సృష్టికి తానే ప్రభువుగా ఉన్నట్టిది అని ఈ నామం యొక్క అర్థం. మనం ముందు నామాల్లో చెప్పుకున్నాం కదా, ఆ దేవికి సమానం కానీ అధికులు కానీ ఎవరూ లేరు, ఎలాంటి ప్రభువు కూడా లేరు అని. అంటే ఈ మొత్తం జగత్తుకి అంటే సమస్త సృష్టికి కూడా తానే ప్రభువుగా ఉన్నది కాబట్టి చరాచర జగన్నాథ అని స్తుతించుకుంటున్నాము. ఇక్కడ జగన్నాథ అంటే ప్రభువు అని మనం అర్థం చేసుకోవాలి. చరాచర అంటే సకల సృష్టికి, ఈ మొత్తం సమస్త సృష్టికి కూడా జగన్నాథ తానే ప్రభువుగా ఉన్నది అని అర్థం. తర్వాత నామం చక్రరాజ నికేతన. చక్రరాజ అంటే శ్రీచక్రం, రాజ నికేతన అంటే చక్రమునందు ఉంటుంది అని అర్థము. మనం ఆ లలితా త్రిపుర సుందరి శ్రీచక్రమే తనని నివాసముగా ఉన్నట్టిది. సకల లోకములకు జగన్మాతగు శ్రీదేవి శ్రీచక్రమునందు వసింపును అని ఈ నామము యొక్క భావము. అందుకే శ్రీచక్రంలో నివసిస్తుంది కాబట్టి ఆ తల్లిని చక్రరాజ నికేతన అని స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం పార్వతి. పర్వతుడి పుత్రి అనగా హిమవంతుడను పర్వతరాజు పుత్రిక అని అర్థం. కాబట్టి ఆ తల్లిని పార్వతి అని స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం పద్మనయన. నయన అంటే కళ్ళు, పద్మ అంటే పద్మముల, పద్మముల వంటి నయనములు కలిగినది. శ్రీదేవి యొక్క నేత్రములను పద్మములతో పోల్చుచు ఈ నామమందు వర్ణించబడింది. అందుకనే ఆ తల్లిని పద్మనయన అంటూ స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం పద్మరాగ సమప్రభ.
అంటే పద్మరాగ సమప్రభ అంటే ఎర్ర తామర పువ్వుల ఎరుపు కాంతితో సమానమగు కాంతి కలిగినది. పద్మరాగ ఎర్రని తామర పువ్వుల ఎరుపు కాంతికి సమప్రభ సమానమగు ప్రభ అంటే కాంతి కలిగినది, లేదా పద్మరాగ మాణిక్యములను సమమగు కాంతి కలిగి ఉన్నది అని కూడా మనం ఈ నామంలో చెప్పుకోవచ్చు. అందుకే ఆ దేవిని పద్మరాగ సమప్రభ అని స్తుతిస్తున్నాము. ఈరోజు 59, 60 శ్లోకాల భావాలు తెలుసుకున్నాము కదండి. ఇప్పుడు 57 నుంచి 60 శ్లోకాల వరకు కూడా 2 సార్లు పారాయణ చేసుకుందాము.
ధ్యానం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమవిలేపనామళికచుంబికస్తూరికాం సమందహసితేక్షణాం ససరచాపపాశాంకుశాం అశేషజనమోహినీమరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమబాసురాం జపవిధౌ స్మరేదంబికాం.
మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్ట్యుపచారాఢ్యా చతుషష్టికళామయీ మహాచతుషష్టికోటి యోగిని గణసేవిత మనువిద్యా చంద్రవిద్యా చంద్రమండల మధ్యగా చారురూపా చారుహాస చారుచంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభా.
మరోమారు పారాయణ చేద్దాము. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టికళామయీ మహాచతుషష్టికోటి యోగిని గణసేవిత మనువిద్యా చంద్రవిద్యా చంద్రమండల మధ్యగా చారురూపా చారుహాస చారుచంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభా. ఓం శ్రీమాత్రే నమః.